వేర్ల అంకమ్మ అమ్మవారు అమ్మవారి యొక్క తలభాగం ఎడమ వైపుకు వంగి ఉంటుంది అమ్మవారి ఎడమ కంటిలో నుండి కన్నీరు కారుతుంది ఇదేమిటో తెలుసుకోవాలి అనుకుంటే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లాలో ఉన్న కారంపూడి గ్రామానికి వెళ్ళాలి కారంపూడిలో వీర్ల అంకమ్మ అమ్మవారు స్వయంభుగా కొలువై ఉన్నారు అమ్మవారి యొక్క తలభాగం కన్నీరు ఎందుకు కారుతుందనే విషయంలోకి వెళితే పలనాటి యుద్ధం గురించి తెలుసుకోవాలి ముందుగా మనం వీరుల అంకమ్మ అమ్మవారి గుడి దగ్గరికి అయితే చేరుకున్నాం ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క ఆర్చి దాటి సుమారు ఒక యాభై మీటర్లు నడిస్తే వీర్ల అంకమ్మ అమ్మవారి గుడి వస్తుంది అలాగే మనం నడుచుకుంటూ వెళ్తే ఎడమవైపు పలనాటి బ్రహ్మనాయుడి యొక్క విగ్రహం కూడా కనిపిస్తుంది కారంపూడిలో జరిగినటువంటి యథార్థ చరిత్ర పలనాటి యుద్ధం నాగులేటి నది ఒడ్డున జరుగుతున్న పలనాటి బ్రహ్మనాయుడు నాయకి నాగమ్మ మధ్య జరుగుతున్న యుద్ధంలో వేలాది మంది వీరులు నేల కొరిగారు అమ్మవారు దేవాలయంలో నుండి ఆ యుద్ధాన్ని చూడడం కోసం ఎదురుగా ధ్వజస్తంభం ఉండడంతో ఎడమ వైపుకి తల వంచి ఆ కిటికీలో నుండి నాగులేటి నది ఒడ్డున జరుగుతున్న యుద్ధాన్ని వీక్షించారు